అండి అందరికీ ఇవాళ మీకు నాటుకోడి పులుసు చూపించబోతున్నాను. నేనైతే అరకిలో నాటుకోడి తీసుకొచ్చి నీట్గా ఉప్పు పసుపు వేసి కడిగాను. ఒక కొబ్బరి ముక్క తీసుకొని పొయ్యి మీద అలా కాలిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి కాల్చి నాటుకోడి పులుసులో వేస్తే. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని రెండు స్పూన్ల ధనియాలు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక చెక్క, కాల్చిన కొబ్బరి మూత పెట్టేసి మిక్సీ పట్టుకొని పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ నూనె వేయండి. చికెన్కి నూనె పడుతుంది కదా, నూనె, కారం, ఉప్పు చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ పులుసుకి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు తరుగు, రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసి బాగా కలిపి పెట్టేసేయండి. రెండు బిర్యానీ ఆకులు వేయండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం చిన్నులపాయ పేస్టు, ఇలా ఫ్రెష్గా దంచుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ కర్రీలోకైనా అప్పటికప్పుడు రెడీ చేసుకున్న అల్లం చిల్లిపాయ పేస్ట్ అయితేనే బాగుంటుంది. ఇలా కలిపి పెట్టేసి ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెన్ ముక్కల్ని కుక్కర్లో వేసేయండి. ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది నాటుకోడి పులుసు, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూను పసుపు, ఉప్పు, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం వేయండి. నాటుకోడి కారం ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ వేసి కలయి పెట్టేసేయండి. కుక్కర్ మూతకి రబ్బర్ లేకుండా, విజిల్ లేకుండా ఒక పది నిమిషాలు అట్లా మగ్గనివ్వండి. చూడండి ఎలా మగ్గిపోయిందో. ఆ చికెన్లో ఉన్న నీరంతా బయటకు వస్తుంది. ఈ మగ్గిపోయిన చికెన్లో మిక్సీ పట్టుకున్న గరం మసాలా పౌడరు వేసేయండి. వేసి బాగా కలిపి పెట్టేసి ఇప్పుడు ఒక గ్లాసున్నర వాటర్ పోయండి. ఎక్కువగా పులుసు కావాలంటే గ్లాసున్నర పోస్తున్నాను, మీరు దగ్గరగా కావాలంటే గ్లాస్ పోసుకోవచ్చు. ఇలా పోసేసి మూత పెట్టేసేయండి. కుక్కర్ మూత పెట్టేసి నాలుగైదు విజిల్లు రానియండి.
నాటుకోడి కదా, నాలుగైదు విజిల్లు వస్తేనే బాగా ఉడుకుతుంది. విజిల్లు వచ్చేసి మూత తీస్తే చూడండి, నాటుకోడి పులుసు రెడీ. చాలా టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ పులుసు రెడీ. కొంచెం పలసగా ఉంది అంటే ఇంకొంచెం సేపు పొయ్యి మీద ఉంచి ఉడకనిస్తే కొంచెం దగ్గరగా పడుతుంది. చాలా కమ్మనైన చికెన్ పులుసు రెడీ అయింది. ఒక లైక్ అండి. బాయ్ అండి.